అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాల శుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు చాలా మంచి రోజు. నేడు మీకు మీ జీవిత భాగస్వామి వల్ల ధనాలాభం కలుగుతుంది మరియు మీరు మీ జీవిత భాగస్వామి వల్ల చాలా సంతోషంగా ఉంటారు. మీ బాధ్యతే ఏంటంటే మీరు కూడా వారిని సంతోషంగా ఉంచండి. మీ ఖర్చుదారితనాన్ని తగ్గించడానికి ప్రయత్నించండి. విషయానికి వస్తే అలాగే ఈరోజు అవసరమైన వాటినే కొనండి. ఈ రాశిలో ఉన్నవారు తమ వ్యాపారాన్ని విదేశాలకు తీసుకువెళ్లాలి అనుకునేవారికి ఆర్థికంగా అనుకూలముగా ఉంటుంది. మీ బంధువులు, స్నేహికుంభు మీ ఆర్థిక విషయాలను నిర్వహించడానికి ఒప్పుకోకండి. అలా అయితే త్వరలోనే మీరు మీ బడ్జెట్ని మీ చేయి దాటిపోతుంటే చూడాల్సి వస్తుంది. ప్రేమ సానుకూల పవనాలు వీస్తుంది. ఈ రోజు చాలా చురుకుగాను మీ అందరికీ చాలా చక్కని సోషల్ డేగా ఉంటుంది. మీ నుండి సలహా కోసం వారు ఎదురుచూస్తారు. మీ నోటి నుండి ఏది వస్తే దానినే అంగీకరించి శిరసావహిస్తారు. సమస్యలకు సత్వరమే స్పందించడంతో మీరు ప్రత్యేక గుర్తింపును అనేది గౌరవాన్ని పొందుతారు. ఈరోజు మీ భాగస్వామితో మీరు లోతైన ఆత్మిక రొమాంటిక్ విషయాలు మాట్లాడుకుంటారు. గ్రహాల సంచారం బాగుంది. ప్రణాళికలు వేసుకుంటారు. ఖర్చులు అధికం, డబ్బుకు ఇబ్బంది ఉండదు. కొన్ని బందులు తొలగుతాయి. సకాలంలో పనులు పూర్తి చేస్తారు. పత్రాల సవరణలో మార్పులు అనుకూలిస్తాయి. సోమవారం నాడు వ్యవహార ఒప్పందాల్లో జాగ్రత్త. ప్రలోభాలకు లొంగవద్దు. పెద్దల సలహా పాటించండి. బంధువులతో సంప్రదింపులు జరుపుతారు. మీ ఇష్టాయిష్టాలను స్పష్టంగా తెలియజేయండి. వేడుకను ఆర్భాటంగా చేస్తారు. మీ ఉన్నతి కొంతమందికి అపోహ కలిగిస్తుంది. విమర్శలు పట్టించుకోవద్దు. కొత్త యత్నాలు ప్రారంభిస్తారు. పరిస్థితి కుంభో అనుకూలిస్తాయి. బుధవారం నాడు దుబారా ఖర్చులు విపరీతం. పనుల సానుకూలతకు మరింత శ్రమించాలి. మీ జోక్యం అనివార్యం. కుంభకు చక్కని సలహాలిస్తారు. ప్రముఖులతో పరిచయాలు బలపడతాయి. వ్యాపకాలు సృష్టించుకుంటారు. ప్రయాణం కలిసి వస్తుంది. ఆరోగ్య నైతికత విషయానికి వస్తే ఈ రాశివారు మంచి పేరు సంపాదిస్తారు. గతంలో పెట్టిన పెట్టుబడులు లాభాలనిస్తాయి. మీలో పోటీ స్ఫూర్తి ఉంటుంది. ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. శత్రువులు చురుగ్గా ఉంటారు. మీరు అప్రమత్తంగా ఉండాలి. ఎవ్వరికీ సలహాలు ఇవ్వకుండా మీ పని మీరు చూసుకోవడం మంచిది. ధనలాభం విషయానికి వస్తే kumbha rasi వారికి ఈరోజు మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉన్నది. పంచమ స్థానములో గురు చంద్రుల ప్రభావం చేత నూతన ఉత్సాహంతో పనులన్నీ పూర్తి చేసెదరు. ప్రయాణములు అనుకూలించును. దైవదర్శనాలు వంటివి సుఫలితాలనిస్తాయి. విద్యార్థులకు మధ్యస్థ సమయం. స్త్రీలకు ఈరోజు అనుకూలం. kumbha rasi వారు మరింత శుభఫలితాలు పొందాలనుకుంటే సూర్యాష్టకాన్ని పఠించాలి. నవధాన్యాలను దానం ఇవ్వడం మంచిది. విద్యార్థులకు శుభప్రదం. ప్రయాణాలు చర్చలకు అనుకూలం. రక్షణ, న్యాయ, బోధన, రవాణా, ఆడిటింగ్ రంగాల వారు పట్టుదలతో లక్ష్యాలు సాధిస్తారు. వాహనాలు సమకూర్చుకుంటారు. వ్యూహాత్మకంగా వ్యవహరించి లక్ష్యాలు సాధిస్తారు. సూర్యదేవుని ఆరాధన.
మంచిది. శ్రీవారు శ్రీమతి వైఖరి గురించి ఆలోచిస్తారు. సమావేశాల్లో గౌరవ మర్యాదలు అందుకుంటారు. వేడుకల్లో పాల్గొంటారు. పందాలు, పోటీలో విజయం సాధిస్తారు. ప్రత్యర్థులపై విజయం సాధిస్తారు. ఆదిత్య హృదయ పారాయణ శుభప్రదం. గతంలో చేసిన శ్రమకు ఫలితం అందుకుంటారు. రహస్య సమాచారం లహాస్తుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. విందు వినోదాల్లో ఉల్లాసంగా గడుపుతారు. వృత్తిపరమైన ఒత్తిళ్లు అధిగమించి లక్ష్యాలు సాధిస్తారు. దుర్గాదేవి అష్టకం పారాయణ చేయండి. తల్లిదండ్రుల సూచనలు పాటించడం మంచిది. ఉద్యోగం విషయంలో కొత్త ఆలోచనలు చేస్తారు. పై అధికారుల సహకారంతో లక్ష్యాలు సాధిస్తారు. వృత్తి వ్యాపారాల్లో మార్పులకు అనుకూల సమయం. కొత్త ప్రాజెక్టులు ప్రారంభిస్తారు. వ్యవసాయం, పరిశ్రమల రంగాల వారికి ఆర్థికంగా ప్రోత్సాహకర సమయం. ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు అందుకుంటారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. సన్నిహి కుంభ సహకారంతో ఆర్థిక పరమైన లక్ష్యాలు సాధిస్తారు. సంకల్పం నెరవేరుతుంది. బంధుమిత్రుల కలయిక ఉల్లాసం కలిగిస్తుంది. విద్యార్థులు పట్టుదలతో లక్ష్యాలు సాధిస్తారు. ప్రయాణాలు, చర్చలు, విద్యా విషయాల్లో అంచనాలు ఫలిస్తాయి. భాగస్వామి విషయంలో అభివృద్ధి కనిపిస్తుంది. కాంట్రాక్టులు, అగ్రిమెంట్లకు అనుకూలం. క్రీడలు, టెలివిజన్, ప్రకటనల రంగాల వారు కొత్త ఆలోచనలు అమలు చేసి విజయం సాధిస్తారు. వేడుకల్లో పాల్గొంటారు. పొదుపు పథకాల గురించి ఆరా తీస్తారు. ప్రేమానుబంధాలు బలపడతాయి. చిన్నారుల వైఖరి ఉల్లాసం కలిగిస్తుంది. లక్కీ సంఖ్య 96. Lucky colour cyan.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈరోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.